మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు శ్రీ కేటీఆర్ గారి మీద ఏదైతే ఈ కార్ రేస్ కేసు తప్పుడు కేసును బనాయించిందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది అన్ని డైవర్షన్ పాలిటిక్స్. ఆయన గతంలో మరి కేటీఆర్ గారికి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు న్యాయస్థానమైన న్యాయ సంస్థలు, ప్రభుత్వ సంస్థలు ఈడీ అయినా ఏసీబీ అయినా మేము పిలవగానే వెళ్ళి మాకు గౌరవిస్తాం ఆ సంస్థలను. ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళి మరి వాళ్ళతోని మరి వాయిస్ కూడా ఇవ్వడం జరిగింది కేటీఆర్ గారు. కానీ దీంట్లో మరి వాళ్ళు స్వయాన కల్పించకుండా రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ ఆడి మరి ఇవన్నీ ఈరోజు గవర్నర్తోని ఆమోది ఆమోదం పొందిందని చెప్పేసి కేసీఆర్ మీద మళ్ళా ఈ కార్ రేస్ కేసు కానీ ఛార్జ్షీట్ వేయడం కానీ ఇది చాలా ఈయన నిరంకుశ పాలనకు నిదర్శనం. గతంలో కూడా రేవంత్ రెడ్డి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కాళేశ్వరం ప్రాజెక్టును ప్రాథమిక దర్యాప్తు అని ఫైనల్ దర్యాప్తు అని తీసుకురావడం జరిగింది. అట్లాగే ఈరోజు కూడా ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయో స్థానిక సంస్థల ఎన్నికల ముందు మరి కేటీఆర్పై ఈ తప్పుడు కేసు బనాయి బనాయించిపిస్తున్నారు. కాబట్టి ఇది కేవలము రాజకీయ కక్ష సాధింపు చర్యనే. కేటీఆర్ గారు మరి గతంలో మరి కేసీఆర్ గారు అయితేనేంది, కేటీఆర్ గారు అయినా అయితేనేంది, మరి వాళ్ళ ప్రభుత్వము మా ప్రభుత్వంలో పది సంవత్సరాల పాలనలో రాష్ట్ర ప్ర ప్రతిష్ట ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచింది. మరి ఎన్నో వేల పెట్టుబడులు కూడా తీసుకురావడం జరిగింది కేటీఆర్ గారు IT శాఖ మంత్రి ఉన్నప్పుడు. అట్లాగే ఈ కారు రేస్తోని కూడా పోటీలతోని కూడా రాష్ట్ర ప్రతిష్ట ప్రపంచంలోనే ఒక వెలుగెలిగింది. మరి దీంతో రాష్ట్ర ప్రతిష్ట పెంచడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి ఏదైతుందో ప్రపంచ సుందరిమణుల పోటీలు పెట్టి రాష్ట్ర ప్రతిష్టను ఎంత దిగజార్చిండో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
ఏవైతే తప్పుడు కేసులు పెడుతున్నారో మరి గవర్నరు మరి ఆడ చోటాబాయ్ ఈడ బడాబాయ్ ఆడ అని చెప్పి ఇద్దరు మిలాఖతై కక్ష సాధింపుతోని కేటీఆర్ మీద ఈ కేసులు పెడతా ఉన్నారు. మరి ఇటువంటివన్నీ మానుకోవాలి. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల ముందు తిరగనీయకుండా ఈ కేసులు పెడతా ఉన్నారు. గతంలో కూడా మరి కేటీఆర్ గారు ఈడీకి పిలిచిన అటెండ్ అయ్యిండు, ఏసీబీ సంస్థ ప్రభుత్వ సంస్థ పిలిచిన అటెండ్ అయ్యిండు. అసెంబ్లీలో కూడా ముఖాముఖి చర్చిద్దామన్నాడు ఈ కార్ రేస్లో. ఆయననే అసెంబ్లీని పోస్ట్పోన్ చేసిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి డైరెక్ట్ కేటీఆర్ కూడా సవాల్ విసిరిండు. మరి ఇద్దరము లైవ్ డిటెక్టివ్ చేసుకుందాం, నీ నువ్వు తప్పు చేసినావు, నేను తప్పు చేసినావు, నువ్వు అవినీతికి పాల్పడ్డావు, నేను అవినీతికి పాల్పడ్డావు అంటే ముందుకు రాని రేవంత్ రెడ్డి దొడ్డిదారిన ఇవన్నీ చేయించి కేసీఆర్ కేటీఆర్ మీద నెపం మోపుతున్నాడు. ఈ కేసులన్నీ అబద్ధం కేసులు. గతంలో పెట్టిన కాళేశ్వరం మీద కూడా అవినీతి జరగలే, ఈ కార్ రేస్ కేసులో కూడా ఏం అవినీతి జరగలేదని దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జై తెలంగాణ.